BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం మాంబేడు పంచాయతీ ధర్మాచెరువు గ్రామం శ్రీమతి గుణసుందరి గారికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీల్ చైర్ అందించిన జనసేన ఇన్ఛార్జ్ మరియు రాయల దక్షిణ కోనసీమ జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యులు డాక్టర్ యుగంధర్ పొన్న. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల అధ్యక్షులు పురుషోత్తం, సతీష్, మండల ప్రధాన కార్యదర్శి బెనర్జీ, అనిల్, ప్రశాంత్, పాండు, వాసు, సురేష్, వెంకటాద్రి, బాల, యస్వంత్, కృష్ణ, సందీప్, సతీష్, పవన్, ప్రశాంత్, ఆరుముగం, వెంకటరత్నం, లోకనాథ్ రెడ్డి, జిల్లా సంయుక్త కార్యదర్శి రాఘవ, నియోజకవర్గ యువజన కార్యదర్శి అన్నామలై, కార్వేటి నగర్ మండల బూత్ కన్వీనర్ సురేష్ రెడ్డి, జిల్లా కార్యకమిటీ సభ్యులు భానుచంద్రారెడ్డి.
అంత మాత్రమే కాదు, ఈమెకి జీరో పర్సెంట్ కింద పదిహేను వేల రూపాయలు సంబంధిత అధికారులు పింఛను మంజూరు చేయాలి. దయచేసి ఈ కుటుంబాన్ని సంబంధిత అధికారులు పరిశీలించాలని జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా కూటమి ప్రభుత్వం తరఫున నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ కుటుంబాన్ని చూసిన తర్వాత గతంలో జగనన్న కాలనీలో కూడా చోటు లభించలేదు. కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా గుణసుందరి అనేటువంటి ఈమెకు మేము కూటమి ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేయిస్తాం. అదేవిధంగా నాలుగు లక్షల రూపాయలు కూడా ఇల్లు కట్టుకోవడానికి వచ్చే విధంగా మేము అధికారులతో మాట్లాడి చేస్తామని హామీ ఇస్తున్నాం. ఇప్పుడైతే జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒక వీల్ చైర్ని కూడా మేము అందిస్తూ ఉన్నాం. కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎక్కడైతే అవసరం ఉందో, అత్యవసరం ఉందో అక్కడ జనసేన పార్టీ ఖచ్చితంగా సహాయం చేయటానికి దోహదపడుతుంది. అదేవిధంగా ఈ కుటుంబ అభివృద్ధికే కాకుండా ఈ గ్రామాన్ని ఆదర్శవంతమైనటువంటి గ్రామం చేయటానికి కూడా మా ఎమ్మెల్యే సహకారం మేము తీసుకుంటాం. డాక్టర్ థామస్ అన్న ఆధ్వర్యంలో ఈ గ్రామాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దటానికి మేము అన్ని విధాలుగా మేము చేదోడు వాదోడుగా ఈ గ్రామానికి మేము అన్ని సహకారాలు మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. జై జనసేన. జై.